హలో ఫ్రెండ్స్, పక్షవాతం తగ్గాలంటే ఏమి చేయాలి అంటే తుత్తురు బెండ వేళ్ళను తీసుకొచ్చి బాగా కడిగి మరిగించి, నీటిలో బాగా మరిగించి కషాయం చేయాలి. ఒక టేబుల్ స్పూన్ తాగండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే ఇంకోటి వచ్చేసి మినువులు, ఆవదం వేళ్ళు, తుత్తురు బెండ వేళ్ళు దంచి వాటర్లో కలుపుకొని బాగా తాగండి ఫ్రెండ్స్, తగ్గిపోతుంది. అలాగే మరి ఇంకో చిట్కా, వెల్లుల్లి 4 తీసుకోండి ఫ్రెండ్స్, 4 గ్రాములు తీసుకోండి. ఓకే, వెల్లుల్లి వెన్నపూస ఒకటి ఫ్రెండ్స్, వెన్నపూస 12 గ్రాములు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వెల్లుల్లిను వెన్నపూసను బాగా ముద్దలాగా దంచి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తాగండి. ఖచ్చితంగా పక్షవాతం పోతుంది ఫ్రెండ్స్, తగ్గుతుంది. ఓకేనా?